నా మీద, నా మీద, కింద కాదు, నా మీద.
వీడికి నిద్ర రాదంటనా?
ఏమో వాడు.
ఏరా, నిద్ర రాదా?
వాడు పడుకోలే నాకాడ. వాడు నాకాడ పడుకోలే. పడుకోరా అని చౌకొత్తేనా పడుకోలే వాడు.
జోకర్తో కూడా పడుకోలేదా? ఏంది, ఐస్ క్రీమ్ తింటున్నాడా ఈడు? లేదు కదరా?
వద్దులే.
ఒత్తొత్తు తింటున్నాడా ఈడు?
వద్దట.
కాదు నాన్న, పడుకోకుండా ఏం చేస్తున్నారు నాన్న మీరు ఇంకా?
అప్పుడు పని చేస్తుంటేనా? అప్పుడైతే పడుకున్నాంలే అని అట్లే ఉన్నాం.
అట్లే ఉన్నారా? వచ్చినా పనుకుంటారా మరి?
పడుకుంటా.
నెయ్యి చూపి, పండ్లు చూపి నెయ్యి. ఈ అను. ఓ, ఈ అను. ఈ, ఈ. చిన్న పండ్లు వచ్చినాయి కదరా? వచ్చినాయిరా పండ్లు నీకు? ఆమ్ తిన్నావా?
ఇవన్నీ నాకు ఇచ్చేది పోతున్నా.
ఆమ్ తిన్నావా?
అమ్మా, ఇవన్నీ నాకు ఇచ్చేది పోతున్నారు.
ఆ, తిన్నావు.
ఇవన్నీ నాకు ఇచ్చేది పోతారు.
నువ్వు తిన్నావా?
ఆ?
నువ్వు తిన్నావా? ఏం తిన్నావు?
అన్నము, బిర్యానీ, బల్ల చాంబర్.
సాంబార్ కాదు అది, దాల్చా.
అది చాంబర్ అంటారు.
సాంబార్ అంటారు, దాల్చా అంటారు దాన్ని.
చాంబరే అది.
అది సాంబారా? సర్లే, సాంబారేలే.
అది చాల్చా.
డే. ఓ.
ఏం తిన్నాను చెప్పుమా.
దాల్చా.
ఏం తిన్నా చెప్పు.
నోట్లో పెట్టుకోబాకరా. అదొరడా. కక్కు. అమ్మా. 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 బూ తిన్నావా? ఛీ. నీకు చెప్తా ఉండు. 1, 2, 3, 4, 5, 6.
అమ్మ, నాకనవా?
నీకు పళ్ళు ఎన్ని వచ్చినాయి అను చూద్దాం. వన్, టూ, పైన త్రీ, ఈ పక్క రాలే. ఫోర్, ఫైవ్, సిక్స్, ఈ పక్క దీడు వచ్చింది, ఈడు వచ్చింది, ఈడు లోపల వచ్చింది. సెవెన్ చూపి. కాదు.
ఏ, సెవెన్ పండ్లు వచ్చినాయా నీకు? ఈ పక్క, ఈ పక్క రాలా, కింద, కింద రాలా, ఈ కింద, ఈ కింద రాలా. బజ్జుంటావా ఇంకా? బాయ్. సరే, bye bye, good night.
Bye bye, good night.
Good night అంటే కదా, ఇటు పనుకోవాలి బొమ్మక్క. బజ్జోండి, తిరుగు. Close your eyes, close your eyes, close your eyes. Bye bye.